ఏం ఆడుకుంటున్నావురా? నేను ఇస్తావు ఊరికే ఫోనేనా?
పెట్టే మమ్మీ పెట్టేసా నాని.
సరే మరి చూసుకో, గిడ కూర్చో సరేనా? అవి సాంగ్స్ చిన్న పెట్టుకో.
నువ్వు పెట్టుకోను.
ఇగో గిడ కూర్చో, నీకు ఒక ముచ్చట చెప్తావు. అయ్యో అయ్యో అవు గిడ కూర్చో, అబ్బో గిడ కూర్చో సరేనా?
తాంబేల్
పెట్టుకోకు మళ్ళీ.
మమ్మీ కో తాంబేల్
సరే కొంచెం మధ్య జరుగురా నాని, ఫోన్ చూడు ఎటు పోకు సరేనా?
పెట్టుకోను.
పోతావా? మంచిగా చూడు మళ్ళీ ఇయ్యి ఒక ఫైవ్ మినిట్స్ సరేనా?
ఇయ్యా
ఓకే చూసుకో.
అలయ్యా
సరే అయ్యాకు అక్క దర్శనం అయిపోయింది, ఇంటికి పోదామా?
పోదాం కొద్దిగా ఆగు.
కొద్దిగా అయినాక పోదామా?
కొద్దిగా అయినా
లాస్ట్ తప్పుతుంది
ఏమి ఉండదు సేపు.
చెప్పండి. పిల్లగాడు కావాలా మన ఛానల్లో పనిచేస్తానికి, మన యూట్యూబ్ ఛానల్లో పనిచేస్తానికి చిన్న పిల్లగాడు కావాలి, యాక్టింగ్ చేయాలి. తగినంత అమౌంట్ ఇస్తాం, అట్లేం లేదు. ఎంత చిన్నగా ఉన్నా పర్వాలేదు, అంటే మరీ అంత చిన్న పిల్లాడు కాకుండా కొంత చిన్న పిల్లగాడు అయితే బాగుంటుంది.
మన బాబు మంచిగా యాక్టింగ్ చేస్తాడు.
పర్వాలేదు. ఎంత ఇవ్వమంటారు చెప్పాయి? మీ పిల్లగాడనా? మనమడా? మనమడైతే పర్వాలేదు, మరి బాగుంటుంది. మీ పిల్లగాడే కదా, పర్వాలేదు. మీ పిల్లగాడైతే మరి ఎంత ఇవ్వమంటారు చెప్పండి?
సార్.
మేమైతే ఇంతవరకు అయితే దాదాపు ఒక ఒక యాక్టింగ్ ఒక్కసారి ఒక ఒక్క వీడియో యాక్ట్ చేస్తే పదివేల రూపాయలు ఇచ్చినాం.
సార్
ఎంత ఇవ్వమంటారు? అట్లా కాదు కానీ ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారే. నేను అడుగుతా ఇప్పుడు.
సార్ ఏంటి ఏంటి
బాబు అంటున్నారు అంకుల్.
ఏం లేదా అమ్మ? ఆహా, ఇప్పుడు మాది యూట్యూబ్ ఛానల్ ఉంది, జేఎన్ లాగర్ యూట్యూబ్ ఛానల్ ఉంది. దాంట్లో ఒక చిన్న అబ్బాయి కావాలా మన ఛానల్లో పనిచేస్తానికి, అంటే షూటింగ్ చేస్తానికి. ఈ రోజుల్లో యూట్యూబ్ ఛానల్ చిన్న చిన్న పిల్లలు చేస్తారు కదా, అట్లా మాకు ఒక చిన్న పిల్లాడు కావాలి.
చేస్తారా?
మాకున్నారు ఒక చిన్న బాబు,
చిన్న పాప
బాబు ఉన్నాడు, బాబు బాబు ఉన్నాడు.
ఫోర్ ఇయర్స్, బాగా చేస్తాడు, బాగుంటాడు
ఫోన్ చేస్తుంటే పర్వాలేదు, బాగానే ఉంటుంది. మీ మీ పిల్లాడనా?
మా బాబు
మా బాబుయే.
బాబు ఒక్క నిమిషం ఆగు, ఒక లైన్లో ఉండు అట్లా. నేను ఒక పిల్లలు ఇక్కడ మాట్లాడుతున్నాను మనోళ్ళే, తర్వాత మాట్లాడతా. నేనైతే ఒక ఇరవై ఐదు వేలు ఇస్తాను, మీరు మాట్లాడుకోండి. నాకు తర్వాత మళ్ళీ ఫోన్ చేసి చెప్పు. ఒకసారి లైన్లో అయితే ఉండు నువ్వు. మరి ఇప్పుడు మన పిల్లవాడేనా?
మా
మా బాబే ఫోర్ ఇయర్స్
ఎంత ఎంత ఫోన్ చేస్తుంటాడా?
ఫోర్ ఇయర్స్ మళ్ళీ మంచిగా ఉంటాడు అబ్బాయి, మంచిగా మాట్లాడతాడు,
అందంగా ఉంటాడా? మంచిగా మాట్లాడతాడా?
మాట్లాడతారా? అవును.
ఎట్లా చెప్తే అట్లా వింటాడు.
తెల్ల ఉంటాడు.
వింటాడు.
సరే, మరి ఇప్పుడు ఎంత ఇవ్వమంటారు మీరు? ఇరవై ఇరవై ఐదు వేలకు ఒప్పుకుంటున్నా, మీరు ఎంత ఇవ్వమంటారు చెప్పండి.
మా బాబు బాగుంటాడు.
మీరు బాబు చూడండి
మా బాబు యాక్టింగ్ మంచిగా చేస్తాడు కాబట్టి.
మంచిగా ఉంటుంది, మంచిగా యాక్ట్ చేస్తే ఇంకో ఐదు వేలు ఎక్కిస్తాం, ముప్పై వేలు ఇస్తాం.
ఐదు అంతేనా? మా బాబు మంచి యాక్టింగ్ చేస్తాడు, యాక్టింగ్ బాగా చేస్తాడు.
అంటే ఏమొస్తుందిరా ఇప్పుడు? మాకు యూస్ రావాలి, మాకు పైసలు రావాలి, మేము ఎంతో కష్టపడాలి.
Three lakh one lakh one lakh three lakh ఇస్తే
మూడు లాక్స్ అంటే
మా బాబు మంచి యాక్టింగ్ చేస్తాడు. మీరు అసలు యూట్యూబ్
ఇంత మంచిగా చేస్తాడు.
అంటే ఆల్రెడీ చేసిండు ఆయన బాబు.
చేసిండు.
మీరు ఆయనతో మాట్లాడుతున్నారు,
మరి ఒక నెల రోజులు చేపిస్తారా? నెల రోజులు నెల రోజులు చేపిస్తారా?
చేపిస్తాం, చేపిస్తాం.
చేపి
నెల రోజులకి ఎంత ఇవ్వాలి చెప్పండి. ఒక్క లైన్లో ఒక్కసారి నేను ఎవరితో మాట్లాడుతున్నాను, కొంచెం పెద్ద కాంట్రాక్టు, ఒక్కసారి లైన్లో ఉంటుంది. నేను లేకపోతే కట్టేయండి, మళ్ళీ చేయండి, ఓకేనా? నేను ఇప్పుడే చేస్తా. ఇంకా ఒక్క నెల రోజులు మాట్లాడండి. ఎంత ఇవ్వాలి?
ఒక వన్ లాక్ ఇస్తారా
One lakh వన్ లాక్ అడ్వాన్స్ అంటే మాకు యూస్ రావాలి కదా, మాకు ఎక్కడికి వెళ్ళి వస్తాయి?
one lakh advance ఇవ్వండి.
మీ అబ్బాయి మంచిగా చేస్తే
మీరు? ఒక వన్ మంత్ ఉంచుకుంటా అంటారు కదా, మీకే అర్థమైతే ఆ బాబు టాలెంట్ ఏంటిది అన్నీ అర్థమైతే.
మంచిగా మంచిగా చేస్తే పర్వాలేదు, చేస్తాడా?
బాగా చేస్తాడు, మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తాడు, మస్తు చేస్తాడు.
పర్వాలేదు.
మీరు ఫస్ట్ అబ్బాయిని చూడండి,
ఫుడ్ అంతా మీదేనా మాదే? ఫుడ్ మీదా మాదే?
మీరే
మాదేనా ఫుడ్? మాదే ఫుడ్ అయితే లక్ష రూపాయలు ఇస్తారంటే నాకు కాదా? సరే మీరు అంటారు కదా,
ఆలోచించండి.
అంటే మీరు ఛానల్ తీస్తుండ్రు కదా,
అంటే
చాలా చేస్తున్నారా? ఇప్పుడు మేము చాలా చేస్తే మాకు యూస్ రావాలి, సబ్స్క్రైబ్ పెరగాలి, డబ్బులు రావాలి. అబ్బో ఇంత పెద్ద ప్రాసెస్, ఇవన్నీ అడిగి వస్తాయి మాకు. ఏదో చాలా పెట్టినాము, ఒకవేళ వస్తే మాత్రం మీకు బాగానే మాకు బాగానే ఉంటుంది.
ఇప్పుడు అట్లా మీకు అనిపిస్తే కానీ ఇంకా కొంచెం ఇంప్రూవ్ అయినాక చాలా ఎక్కువ రావా డబ్బులు.
మా బాబు ఎంత మంచి యాక్టింగ్ చేస్తారో చూస్తారు, చూడండి.
సరే వస్తే రాని రాకపోని భగవంతుడు. కాకపోతే ఏంటంటే మీ అబ్బాయిని కనుక మాకు చాలా పని చేస్తే ఎంత అయిపోయింది మాకు పక్క అయిపోయింది.
వన్ లాక్ ఇవ్వండి.
వన్ లాక్ ఇవ్వడరా?
వన్ లాక్ అయితే ఇవ్వండి.
సరే వన్ లాక్ ఇస్తా, ఫుడ్ మాదే అదే
ఫుడ్ మీది, రూమ్ అకామిడేషన్ అన్నీ మీయే, మళ్ళీ వన్ లాక్ ఇవ్వండి.
వన్ లాక్ ఇవ్వమంటారా?
కానీ బాబు మాత్రం మస్తు చేస్తాడు.
ఒక వన్ మంత్ కోసం
వన్ మంత్
వన్ మంత్ కోసం
పక్కన
పక్కా.
పక్కా సార్ ఇవ్వండి.
వన్ లాక్ ఇవ్వమంటారా? మాట తప్పదు కదా మరి.
ఏ తప్ప
మళ్ళా మా పిల్లగాడు రాలేదండి స్కూల్కు పంపే వాళ్ళకి మాకు ఇబ్బంది అయిందండి.
ఇంకా లే బాబు ఇంకా అయ్యా.
ఏమనం ఇక చిన్నోడే కదా, ఒక వన్ ఇయర్ దాకా.
చిన్న పిల్లగాడే కదా. పర్వాలేదు, అట్లయితే బాగానే ఉంటుంది. మరి మీరు ఓకే అంటే తీసుకుంటాం. నేను మాట్లాడుతా ఇప్పుడే, ఈ డైరెక్టర్ తోటి మాట్లాడతా.
సరే,
అబ్బాయి దొరికిండు మన ఛానల్లో పనిచేస్తానికి. కాకపోతే వాళ్ళు ఒక లక్ష రూపాయలు డిమాండ్ చేస్తుండ్రు ఒక్క నెల రోజుల కోసం. ఒక్క లక్ష రూపాయలు ఇస్తే నెల రోజుల దాకా మనకు పని చేయిస్తారంట. ఒప్పుకుందామా?
అమ్మవారికి బాగుంటుంది.
ఒప్పుకుందాంలే, ఏం చేద్దాం మరి, మనకి ఇంకా వేరే మార్గం లేదు కదా. కంపల్సరీ పిల్లలు చేయాల్సిందే ఈ రోజులలో. ఇక్కడ మనం చూస్తున్నాం కదా యూట్యూబ్లలో చిన్న పిల్లలు ఉంటేనే మనకి యూస్ వస్తాయి.
వస్తుంది.
తప్పకుండా కంపల్సరీ అవసరమే, ఒప్పుకుందాం. ఓకేనా? మాట్లాడేయాలా? మాట్లాడేస్తా మరి, అడ్వాన్స్ ఇచ్చేస్తా మరి.
ఇప్పుడు
ఓకేనా? చూడరా బాబు, మా డైరెక్టర్ ఒప్పుకుంటున్నాడు, లక్ష
ఒప్పుకుంటున్నారా?
ఒప్పుకున్నాం సార్, ఒప్పుకున్నాం.
రూపాయలు ఇస్తా అంటున్నాడు. కాకపోతే బట్టలు డ్రెస్ అంతా మీయే, మంచి డ్రెస్సులు ఇచ్చి పంపించాలా.
పంపిస్తాను.
మేము రైట్ టైంకి వచ్చి కార్ తీసుకుపోతాం.
డ్రెస్సులు కూడా మాయేనా?
డ్రెస్సులు మీయే, ఇక మేము ఎట్లా కొంటాం మరి? అది కూడా అంటే మీకు మీకు డబ్బులు ఇస్తారు కదా లక్ష రూపాయలు, డ్రెస్సులు కొనండి.
అంటే ఏ షూట్కి ఏమో మాకు తెలియదు కదా, మీరు ఇస్తున్నారు అదేం కంటెంటో దానికి తగ్గట్టు మీరు కొంటారు కదా, అట్లా మాకు తెలియదు కదా మీరు ఏం చేస్తారు.
సరే మేము అవసరాన్ని బట్టి వాడుకుంటాం, డ్రెస్ మేము వేసుకుంటాం. లక్ష రూపాయలు డిమాండ్ అంతే కదా పక్కన.
అంతే సార్.
సరే మీరు ఓకే కదా?
ఓకే,
ఓకే.
లక్ష రూపాయలకు మీరు నెల రోజుల దాకా మాకు అప్పగించాలి పిల్లగాని. మళ్ళీ కాదు పోదు కుదరదు అనద్దు, ఓకేనా?
ఏమనం పక్కా సార్, పక్కా.
చూడేనా? సరే లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇస్తా, తీసుకొని బాబు, అందుకే ఒక లక్ష రూపాయలు, లక్ష రూపాయలే.
వన్
మళ్ళా పైసలు ఇచ్చుడు లేదు. మేము మిల్సంతా మాదే, బండ్లు కూడా మేము తీసుకుంటాం. ఆ, మేము రాగానే తీసుకుపోతాం. ఆ, అబ్బాయిని రేపు దాకా కన్- పక్కా, అంతేనా? ఓకేనా?
ఓకే.
ఓకే
మాట పక్కేనా?
ఏ పక్కన
పక్కా చూడా, నమ్మకమేనా?
పక్కా, షూర్ సార్, షూర్.
నమ్మకమే.
మళ్ళీ మాట మార్చొద్దు ఇక.
ఏమన్నా ఇక
ఏం మార్చాం మేము.
ఇక లక్ష రూపాయలు ఇస్తాను నేను. ఆ, ఎవరికి ఇవ్వాలి?
ఇద్దరు ఒకరు
ఎవరికైనా సార్
ఆ, సరే సరే, రైట్.
ఎవరికి ఇచ్చిన సరే.
లక్ష రూపాయలు తప్పకుండా మాకు నెల రోజుల దాకా పిల్లల్ని అప్పగించాలా, ఓకేనా? సరే, మరి మీ పిల్లలు ఏది?
మా బాబు ఉన్నాడు
తీసుకొస్తాం. గిడ ఫోన్ చూస్తుండు,
ఏది?
ఉన్నాడు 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 చూస్తున్నాడు.
ఫోన్ చూస్తుండు.
ఆ, చూస్తే మేము మరి మా డైరెక్టర్కి పంపాలి కదా, ఆయన ఫోటో పంపాలి, ఆయన టాలెంట్
రండి రండి చూపిస్తాం
సార్ రండి సార్,
పంపాలి.
సార్, రండి సార్ చూపిస్తాం.
చూపిస్తా.
ఇక్కడ
ఇక్కడ ఉండే ఇక్కడనే చూపించిన ఇక్కడ ఉండే.
నేను ఫోన్ ఇచ్చి
లేదా బాబు ఫోన్ ఏది?
ఏడి ఏడి మనోడు ఏడే ఇక్కడ కూర్చుని పెట్టినావు కదా.
హన్షు
అంకుల్ అంకుల్ ఇక్కడ మా బాబు కనిపించిండు.
మా బాబు కనబడ్డా?
ఏడి నాని మళ్ళా కనిపిస్తున్నావు.
ఏ హన్షు
అరే నాని
ఫోన్ ఇచ్చుడు తప్పైంది అసలు.
ఫోన్ చూసి మనం చూసి పెడితే అసలు కనిపిస్తలేడు. ఎటు పోయిండు
హన్షు, ఏ హన్షు,
నాని?
హన్షు
ఎక్కడున్నావురా నాని? ఏడు కనిపిస్తలేడు. ఫోన్ ఇచ్చినావు, ఫోన్ కూర్చోమని చెప్పినావు, కనిపిస్తలేడు. ఎటు పోయిండాడు?
అట్లేదు అట్లేదు. మనకి ఫోన్ ఇచ్చినాం కదా మనం.
ఆ ఇచ్చినాం.
హలో, ఎవరు మాట్లాడేది?
హలో,
హలో,
మా బాబు ఫోన్ ఇది మీ దగ్గర ఉంది.
మీ బాబు ఫోనా? ఎవరు మీ బాబు పేరు ఏం పేరు?
మా బాబు పేరు హన్షిత్. ఈ ఫోన్ మా బాబుకే ఇచ్చిన మీరు మాట్లాడేది.
ఆ, ఏం కావాలి మరి ఇప్పుడు మీకు?
మా బాబు ఉన్నాడా?
మా బాబు ఉన్నాడా మీ దగ్గర?
ఉన్నాడు.
అంటే ఎటు తీసుకుపోయారు?
ఆ, మేమే తీసుకుపోయాము పిల్లని. ఇక్కడ మాకు అవసరం ఉంది, పిల్లాడు బయటకు పంపించాలి.
ఎటు వ్యవసాయం కా?
బయటకు దుబాయ్కి అమ్మేసేది ఉంది, పిల్లలు తీసుకుపోతాం మేము. అప్పుడు ఎక్కడ కనిపిస్తే తీసుకుపోతాం పిల్లలు అంటే.
ఎందుకంటే మా బాబు అంటే గట్ల ఏకండి
అబ్బా గట్లెందుకు ఇక్కడికి ఇచ్చిపోండి ప్లీజ్.
లేదమ్మా, ఒకసారి మేము తీసుకుపోయిన తర్వాత మళ్ళీ మీకు ఇచ్చడం జరగదు. తీసుకుపోతున్నాం మేము, దుబాయ్ వాళ్ళకి అమ్మేస్తాం మేము.
అట్లా ఎందుకు సార్ మీరు గిట్లా?
ఎందుకంటే మా పని అది కదా, మా పని అది కదా.
కాదు బాబు, మీకు మీకు ఏం కావాలని చెప్పండి, మేము ఇస్తాము. కానీ మా బాబు మాకు ఇచ్చేయండి మీరు.
మీ బాబు మీకు ఇవ్వాలంటే మాకు డ- మేము దుబాయ్కి ఆల్రెడీ కాంట్రాక్ట్ పెట్టుకున్నాం, మాట్లాడినాం వాళ్ళు మాకు.
మాకు అవన్నీ వద్దండి, మీకు ఏం కావాలో చెప్పు ఫస్ట్ మాట. నీకు ఏది కావాలో వాళ్ళు ఇస్తారు. మా బాబు మాకు మాకు ఇచ్చేయండి అంకుల్.
మేము దుబాయ్ వాళ్ళ మా మేము దుబాయ్ వాళ్ళకి మాట్లాడుకున్నాం, మూడు లక్షలు కాంట్రాక్ట్ అయిపోయింది, డబ్బులు ఇప్పుడు ఇస్తున్నాము.
నాకు తెలియదు.
మాకు తెలియదు, మాకు అవే మూడు లక్షలు మేము ఇస్తాం రండి.
ఆ మూడు లక్షలు ఇస్తాం సార్, రండి. మేము ఇస్తాం రండి, మా బాబుని మాకు ఇచ్చేయండి.
మాకు మా బాబు మాకు ఇచ్చేయండి.
అవమ్మా, మీ బాబుని ఇవ్వాలంటే పైసలు కావాలి కదా మాకు, పైసలు ఇస్తేనే
మేము
ఇస్తాను అవే పైసలు.
ఇస్తాం.
ఇస్తాం సార్, రండి. మీరు ఆ బాబుని తీసుకొని రండి.
ఆ బాబుని దుబాయ్కి మేమైతే తీసుకొస్తాం, కానీ మీరు ఇప్పుడు డబ్బులు సంగతి అడుగు, పైసలు ఉన్నాయా మీ దగ్గర?
రెడీ ఉన్నాయి.
రెడీ ఉన్నాయి సార్. మా బాబు నడ పెట్టి రాండి ఫస్ట్.
మూడు లక్షలు మూడు లక్షలు మూడు లక్షలు ఉన్నాయా?
ఉన్నాయి
ఉన్నాయండి ఉన్నాయండి, మీకు ఇస్తామండి. ఫస్ట్ మా బాబుని తీసుకొని రండి.
మీరు ఒక పని చేయండి, మూడు లక్షలు మీరు ఇస్తానంటే పక్క నమ్మకం అయితే
ఇస్తామండి, ఇస్తాం సార్, రండి ఫస్ట్ మీరు రండి.
ఇస్తాం సార్, మీరైతే రాండి.
మేము ఇప్పుడు మేము మేము మీ పిల్లగాన్ని ఎక్కడికి తీసుకుపోయినామో అక్కడనే మీ పిల్లగాన్ని నిలబెట్టి ఇచ్చి ఉంచిపోతాము. అక్కడ మీరు డబ్బులు పెట్టండి, అక్కడ డబ్బులు పెట్టండి.
అన్ని డబ్బులు పెడతామండి. పెడతామండి, పెడతాం.
డబ్బులు పెట్టి మీరు అక్కడ చాలా దూరం వెళ్ళిపోండి. మా పిల్లగాడు వస్తాడు, ఆ డబ్బులు తీసుకొని వస్తాడు, మీ పిల్లగాన్ని మీరు తీసుకోపోండి. ఓకేనా?
సరే, ఫస్ట్ అయితే మా బాబు మా బాబు తోలుకొచ్చి అక్కడ
మా బాబుని ఇక్కడ ఇడిసబెట్టి రావు,
డబ్బులు
పెడితేనే డబ్బులు పెడతాం
మీ సంగతి చెప్తావు.
డబ్బులు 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 కనుక ఇవ్వకపోతే అక్కడ పెట్టకపోతే మీ పిల్లల్ని మళ్ళీ తీసుకెళ్తాం.
పెడతా, మీరైతే రాండి.
పెడతాం. ఫస్ట్ అయితే బాబు చూపెట్టండి.
డబ్బులు అక్కడ పెట్టండి, మా పిల్లగాన్ని ఎక్కడికి తీసుకోమో అక్కడ డబ్బులు పెట్టండి.
పెడ ఫస్ట్ మీరు బాబుని చూపిస్తేనే డబ్బులు పెడతామండి. మేము బాబు చూపెట్టేది మేము ఎట్లా పెట్టాలా? డబ్బు ఎత్తుకపోయినా కూడా మా బాబు లేకుంటే ఎట్లా?
లేదు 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 మీరు అక్కడ డబ్బులు పెట్టుంది, మీ పిల్లగాన్ని అక్కడ ఉంచిపోతాం. మా మా పిల్లగాడు వస్తాడు, డబ్బు ఆ పిల్లగాడు వస్తాడు, డబ్బులు కొంచెం దూరం ఉంటుంది, దూరం ఉండదు, మీరు చాలా దూరం వెళ్ళిపోండి.
మేము దూరమే ఉంటాము అంకులు, వేరేళ్ళతో పంపించండి. వే
కొంచెం దూరం ఉండి మీరు చూసుకోండి, ఏమైనా చేసుకోండి. వీడియో వీడియో తీసేది మళ్ళీ విన్నారా? తీసేస్తే బాగుండదు. ఓకేనా?
సరే, ఓకే అండి.
డబ్బులు మీ పిల్లగాడు ఎక్కడికి తీసుకోపోయి అక్కడ డబ్బులు పెట్టుంది మూడు లక్షలు.
పెడుతున్నాం రండి మా బాబుని.
మీ దూరం వెళ్ళిపోయి మీ పిల్లగాన్ని మీ పిల్లగాడు అక్కడ పెడతాడు, మావాడు వస్తాడు, పిల్లగాడు అక్కడ పెడతాడు, మీ డబ్బులు తీసుకొని వెళ్ళిపోతాడు. ఓకేనా?
ఓకే అండి, తీసుకురండి.
డబ్బులు అక్కడ పెట్టండి.
ఎప్పుడు వస్తారండి మీరు?
పెట్టినా పెట్టినా ఫోన్ చేయండి, మీరు దూరం పోయి.
ఫస్ట్ రా బాబుని ఇడిసబెడతారా?
ఫస్ట్ మా బాబుని తోలుకరండి, తోలుకొస్తే మేము డబ్బులు పెడతాం అక్కడ.
మీరు పిల్లల్ని తీసుకొచ్చినాక డబ్బులు ఇవ్వమంటే మేమేం చేస్తామమ్మా? ఆల్రెడీ మాది ఇప్పుడు కంటాక్ట్ అయింది.
మేము డబ్బులు అక్కడ పెట్టినాక బాబుని ఇవ్వకపోతే డబ్బులు పోతాయి, పైసలు పోతాయి.
మేము డబ్బులు మీ బాబు ఇవ్వమని బాబు వాయే పైసలు వాయే
బిజినెస్ అంటే బిజినెస్ మేము మేము బిజినెస్ పక్కా చేస్తాము, మోసం అవేమి ఉండయి. ఆల్రెడీ ఇప్పుడు మీకు ఇవ్వకపోతే
మోసం చేయండి బాబుని ఎత్తుకపోయిందా?
మోసం.
మేము ఇప్పుడు మోసం కాదమ్మా, మా పని అది. మీకు ఇప్పుడు పిల్లలు ఇవ్వకపోతే పిల్లలు ఇవ్వకపోతే ఏం చేస్తారు?
ఏం పని సార్ గీ దొంగ పని సార్, గీ దొంగతనం చేసే పనులు, పిల్లల్ని ఎత్తుకపోయే పనులా?
ఇంకా పిల్లల్ని ఎత్తుకపోతారా?
మీకు ఇప్పుడు మేము మీకు ఇప్పుడు పిల్లగాని ఇవ్వకపోతే ఏం చేస్తారు? మామూలు ఏం చేస్తారు?
ఏం చేస్తాం, స్టేషన్కి పోతాం.
ఏం చేయలేము సార్. మీరు మేము పైసలు పెడతాం, మీరు బాబుని అక్కడ ఇడిసబెట్టిపోండి.
ఆ నమ్మ ఆ నమ్మకం మీదనే ఆ నమ్మకం మీదనే మూడు లక్షలు పెట్టుకుని మీ పిల్లగాని అప్పచెప్తామని చెప్తున్నాం కదా.
సరే,
ఆ నమ్మకం మీదనే పిల్లగాని అక్కడ మేము అప్పచెప్తాము, ఆ డబ్బులు మేము తీసుకుపోతాం.
పైసలు
నేను ఐదు నిమిషాల మేము
ఆ నమ్మకం లేదా?
తీసుకున్నాక పై
ఐదు నిమిషాలలో పెడతాము, తీసుకురండి మా బాబుని తోలుకొని రండి.
అక్కడ మీరు డబ్బులు పెట్టి దూరం వెళ్ళిపోండి, మా పిల్లగాడు వస్తాడు.
పెడతా, మీ బాబుని తీసుకొచ్చి మాకు వదిలిపెట్టండి అంతే.
పైసలు ఇచ్చినాక సుత బాబుని ఇవ్వకపోతే మాత్రం మంచిగా ఉండదు సార్. నేను చెప్తున్నా, మంచిగా మర్యాద కొద్ది చెప్తున్నా.
మేము తప్పకుండా మేము మేము మంచి మేము సరైన పద్ధతి ప్రకారం చేస్తాం, దొంగతనమైనా పక్కా చేస్తాం. మీ పిల్లలు తీసుకుపోయినాము, డబ్బులు అడుగుతున్నాము, దుబాయ్ వాళ్ళకు మాట్లాడినాము, వాళ్ళు మూడు లక్షలు ఇస్తున్నారు. అదే మూడు లక్షలు మీరు ఇస్తా అంటున్నారు కాబట్టి అదే మూడు లక్షలు మీరు ఇస్తా అంటే మీకు ఇస్తా అంటున్నాం.
మంచిగానే ఇస్తా అన్నారు, మీరు మంచిగా దొంగతనం చేసిరు. కానీ
లేకపోతే
ఇస్తామంటున్నా కదా, తోలుకరండి.
ఇస్తామంటున్నాం కదా సార్,
సరే
మరి ఇంకా ఆ నమ్మకం లేకపోతే మీకు ఎట్లా? మీరు డబ్బులు ఎక్కడ పెట్టేసారంటే డబ్బులు ఎక్కడ
సరే,
మీరైతే రాండి, మేము తెస్తున్నాం, డబ్బులు
పెట్టేస్తే
డబ్బులు తీసుకొస్తున్నాం.
తెస్తున్నాం.
డబ్బులు అక్కడ పెట్టేసేయండి. మూడు లక్షలు అక్కడ పెట్టేసి మీరు వెళ్ళిపోండి.
సరే, ఓకే సార్.
ఓకేనా?
ఓకే
ఓకే.
సరే, మళ్ళీ ఫోన్ చేయండి, పెట్టామని చెప్పి ఫోన్ చేయండి.
సరే. వెళ్ళే ఉన్నాడు ఆడోడో కానీ నాకు
అమ్మా, వాళ్ళు ఎత్తుకపోయిన పైసా కోసము బాబులు ఎత్తుకపోయేటోళ్ళు ఉన్నారా?
పిల్లల్ని తీసుకుపోతున్నారు.
ఇంకా మళ్ళీ దుబాయ్ అట, ఇంకా ఇంకా అమ్ముకుంటాడట.
బొందా
దా మన డబ్బులు పెడదా అండి.
ఏడ పెడదాం? గీడనే ఉండే కదా గాడు ఉండేనా?
ఇక్కడ ఉండేది ఇక్కడ.
ఇక్కడ పెడదామా? అడో మెల్ల చూడాల సైడ్కి వెళ్ళి. ఇక్కడ పెడదాం, ఇక్కడ పెడదాం. ఎటు పోదాం?
చేద్దాం. ఫోన్ చేయడికి తెచ్చి పెట్టినామని ఫోన్ చేయి, తెచ్చి పెట్టినామని మా బాబు తోలుకరమ్మని ఫోన్ చేయి.
పోదామా? పోరాన్లో ఫోన్ ఇచ్చుడు మన తప్పు అసలు.
రెండు కట్టలు అంటే లక్షన్నర లక్షన్నర ఉన్నాయని, మూడు లక్షలు అవి.
ఫోన్ ఇచ్చుడు తప్పు అయిపోయింది. ఫోన్ ఇస్తాం ఇక జీవితంలో.
ఇంకొకసారి ఫోన్ కూర్చోబెట్టి ఇడిసబెట్టి పోము తల్లి అట్లా.
ఓడి కలిపోయిండు
ఇంకొకసారి లేపనన్నా లేపుతలేడు. ఇంకా
లేపడు. ఇక్కడ పెట్టినాము,
హలో చెప్పండి.
రెండు కట్ట
ఇక్కడ మూడు లక్షలు పెట్టినాము. జల్ది వచ్చి మా బాబుని అప్ప చెప్పు ఫోన్ది.
సరే, మీరు సత్తా ఆయనకి దూరం వెళ్ళిపోండి.
ఒక కట్టలో లక్షన్నర లక్షన్నర ఉంటాయి, మూడు లక్షలు ఉన్నాయి.
మూడు లక్షలు ఉన్నాయి, ఒక దాంట్లో లక్షన్నర లక్షన్నర ఉన్నాయి, రెండు కట్టలు.
ఇంకొక
మీరు వచ్చి తీసుకొని బాబుని అక్కడ ఇడిసబెట్టి పోండి.
మా పిల్లగాడు వస్తాడు, డబ్బులు తీసుకుంటాడు. మీ పిల్లగాడు మా పైసలు తీసుకుపోతాడు, మీ డబ్బు మీ అబ్బాయి దగ్గర తీసుకుపోతాడు, మీ అబ్బాయి తీసుకోండి అంతే. కానీ వీడియో వీడియో ఏమో తీసుకున్నారు ఒకటి బాగుండదు.
సరే ఏం తీయ మీరైతే బాబునైతే ఇడిసబెట్టిరు, మస్తు మాట్లాడతారు మీరు.
ఏమేం తీయం, మేము ఏం వీడియోలు తీయం.
మీరు దూరం వెళ్ళిపోయి.
సరే సరే సరే
మేము పోతున్నాం, మేము పోతున్నాం. ఫస్ట్ మా బాబు తెలుసా తగిన మా బాబును పట్టుకురాకపోవాలా చూడు.
అని సంగతి మొత్తం సీసీ ఫుటేజ్లో చెక్ చేద్దాం.
సంగతి ఖచ్చితంగా చేద్దాం.
ఇంత ఘోరమా ఒక ఫోన్ ఇచ్చినందుకు.
గింత ఘోరమాట. మూడు లక్షలట ఇంకా అమ్మేస్తాడు కదా దుబాయ్ కట.
ఎలా చూద్దామా? చేద్దామని చెప్తుండే, మేము పక్కా చేస్తామంటుండు వాడు. నాకు
నమ్మకం ఉన్నట్టు నమ్మకం, ఏ నమ్మకం చూపిస్తాడో చేద్దాం.
చూసి
ఏడు ఇంతసేపు దూరం పోతే ఇంకా ఇంకా రాడేది మా బాబు ఏడి?
నువ్వే
పెట్టిండ్రే మా వందు వచ్చిండ్రే నానే ఓలెత్తుకపోయినరా, ఓలెత్తుకపోయి నేను ఇటు పోయినా నాని ఓలెత్తుకపోయినా నేను.
కాంచు ఎటు పోయినావు? ఎటు పోయినవురా? ఓలెత్తుకపోయినా కొని చిన్నవి
నీకు ఇవి కొనిచ్చిండ్రా? నీకు ఆడిపించుకున్నారు నేను ఇచ్చి నీకు ఇవి ఇచ్చి ఆడిపించుకున్నారా?
ఆడిపించుకున్నారా? కొట్టిండ్లా? వాళ్ళన్న కొట్టిందా నిన్ను?
కొట్టిండ్రా? కిడ్నాప్ చేసిండ్రా నేను?
కిడ్నాప్ చేసిండ్లా? ఓళ్ళు చేసిండ్లు?
ఓలరా ఓలెత్తుకపోయినా నేను?
ఓళ్ళు ఎత్తుకపోయినరా?
పాపం కొడుకు చూడు ముఖం అంతా వారిపోయింది.
ఓళ్ళు ఎత్తుకపోయిన్లు చెప్పు. చూసినావా వాళ్ళను?
ఏమన్నా అన్నారా?
చూసినావా?
బెదిరించిండ్రా? బెదిరి బెదిరించిండ్రా నేను?
కొట్టిండ్లా? వాళ్ళు ఎత్తుకపోయినరా?
చాక్లెట్ కొనిస్తా అవి కొనిస్తాను బెదిరించిండ్రా?
నిన్ను అవ్వను బంగారు బొండు
బెదిరించిండ్రా నేను? అందుకోసమే ఫోన్ చూడొద్దు.
హలో, ఏం సంగతి?
ఎత్తుకపోయినా? కొట్టిండ్లా?
ఏమైంది ఏమైంది? మీ అబ్బాయి ఏడి?
కొట్టలేరా?
మీ పిల్ల డబ్బులు ఏవి? మీ అబ్బాయి ఏడి? షూటింగ్ మాకు టైం అయింది, షూటింగ్ పోవాలా?
వచ్చింది సార్, అబ్బాయి వచ్చింది.
నాకేం భయం వెళ్ళదు.
అబ్బాయి
కిడ్నాప్ చేసిండ్రు.
ఇట్లా చేసిందా?
కిడ్నాప్ చేసింది సార్.
ఎవరు?
ఎవరో ఏమో వాళ్ళు పేరు చెప్పలే ఏం చెప్పలేడు. కిడ్నాప్ చేసిండ్రు, మూడు లక్షలు ఇస్తేనే ఇచ్చిండ్రు.
మూడు లక్షలు మరి.
అయ్యో పాప ముఖమే
మీరు ఇచ్చిన
అని
మేము ఇచ్చిన డబ్బులు ఇచ్చేసిందా?
బెదిరించిండు.
మూడు లక్షలు ఇచ్చిందా?
అట్లా ఇచ్చినాం.
ఇంకెక్కడ ఇచ్చినాం? నువ్వు వన్ లాక్ ఇచ్చినావు కానీ ఇంకా టూ లక్షలు
చాక్లెట్
రెండు లక్షలు ఎక్క కలిపి ఇస్తే
కలిపి బాకీ తెచ్చి ఇచ్చినాం.
చాక్లెట్
తెస్తా బెటావు. ఇచ్చేస్తే మళ్ళీ ఇక్కడ పెట్టి పోయింది అని అని చెప్పిండ్రు.
వాళ్ళే అప్పు ఇచ్చిందా మళ్ళీ?
అప్ప చెప్పిండు పైసలు ఇచ్చినాక
వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చింది.
మరి ఇప్పుడు మా షూటింగ్ ఎట్లా? తొలగోమంటారా?
బాగా ఇస్తాడు,
చాక్లెట్
వాళ్ళు బెదిరించినట్టు పాపం బాబుని బాగా సప్పటిదాకా కూకున్నాడు.
చాక్లెట్.
కొనిస్తావు నన్ను.
తీసుకోమంటారా? నారాజు ఉన్నట్టు మరి మా డబ్బులు మాకు ఇచ్చేది మేము వెళ్ళిపోతాం. పిల్లాన్ని మరి ఉంచుకొని మీరు నారాజు ఉన్నట్టు
డబ్బులు లేవని కిడ్నాప్ వేసిండు బాబుని, వాడికే ఇచ్చినాం.
డబ్బులు అంటే వాళ్ళకి ఇచ్చేసినాము సార్. కిడ్నాప్ చేసిండు బాబు.
బా డబ్బులు లేవు కదా, పైసలు ఉంటే మేము ఎందుకు అందుకు తీసుకోపండి షూటింగ్ అంటున్నాం.
పైసల కంటే ఎక్కనా బాబు కంటే పైసలు ఎక్క కాదు కదా.
మమ్మీ కట్టుకోండి.
పోదాం,
తీసుకోమంటారా?
అక్కడేమో ఉంది,
సరే, బాధ లేదా మీకైతే?
ఏ లేవు,
కిడ్నాప్ చేసిన బాధలు ఉన్నట్టున్నారు.
బాధేం లేదు.
మా డబ్బులు ఇచ్చేస్తే మేమన్నా పోతాం మరి.
ఏ డబ్బులు అంటే లేవు.
డబ్బులు అంటే ఇప్పుడు లేవు బాబునైతే ఒక వన్ మంత్ అయితే
వన్ వన్
అక్కడేమో ఉంది,
పంపించమన్నారు కదా, వన్ మంత్ వరకు పోదాం సార్.
మంత్ అయితే
అక్కడేమో ఉంది, క్యాట్ ఉంది.
సరే పోదాం.
ఈ జోబులు పెట్టుకున్నాను,
అది నాకు అది
సార్తో పోదావా?
నీకు
నాతో
తాత నేను పోను.
ఓకే, thanks. మా స్టూడియోలో పనిచేస్తానికి తీసుకుపో తీసుకుపోతున్నాము.
తీసుకో.
తీసుకెళ్ళి
ఓకేనా? మీరేదో బాధలు ఉన్నట్టు కొడుతున్నది కొద్దిగా పిల్లలు
బాగా
బాబుని కిడ్నాప్ చేసిండ్రు అంకుల్.
అదే బాధలు ఉన్నట్టు కొడుతుంది. మరి ఇవ్వాలని లేకపోతే ఇవ్వకండి, పర్వాలేదు.
సరే సరే, అద్దు అద్దు
ఏ వాడు ఏడుస్తున్నాడు,
అంతేనా? సరే, మీకు ఇవ్వాలని లేకపోతే ఉంచుకోండి. ఉన్నాయి, నువ్వు వీడియో ఇస్తావు కదా, రైట్, బాగున్నాయి.
తీసుకో
రాడాట.
ఈ అబ్బాయి తీసుకుపోతున్నాం, ఓకేనా? మాకు మాట ఇచ్చిన ప్రకారం ఒక నెల రోజులు ఉంచుకుంటాం, ఇలా తీసుకుపోతాం. మళ్ళీ మీ దగ్గర రానియం. ఓకేనా? ఇస్తారా?
తీసుకో.
రానంట.
బాధతో ఉన్నట్టు కొడుతున్నారు.
బాబుని కిడ్నాప్ చేసిండ్రు.
సరే, ఇదంతా మీరు బాధతో ఉన్నారు. హలో, తీసుకోపోతాం తీసుకోపోతాం.
సరే ఇయ్యం ఇయ్యం ఇయ్యం, ఏ తీసుకోపడు చాక్లెట్ కూడా ఇయ్యు.
చాక్లెట్లు బాగా ఇస్తాం మేము మా స్టూడియోలో. మనం ఫిలిం తీస్తాం కదా. మీరు చాలా బాధతో ఉన్నట్టున్నారు. మీ పిల్లల్ని ఇవ్వాలనే ఉద్దేశమే అటుపడుతుంది. చాలా మటుకు బాధ అనిపిస్తుంది. మీ పిల్లల్ని కిడ్నాప్ చేసిండు, దొరికిండు చాలా గొప్ప, అవునా కదా? మీ పిల్లలు దొరికిందే గొప్ప అని ఉంది.
సరే అద్దు అద్దు.
సరే, మీరు కొంత ఓదార్చుకొని నిలదొక్కున్న తర్వాత కొద్ది రోజుల తర్వాత మేము వచ్చి మాట్లాడి తీసుకుపోతాం, ఓకేనా?
కిడ్నాప్ చేసరికి బాబు బాగా ఏడుస్తున్నాడు,
కిడ్నాప్
అంతే కదా? మా
బెదిరించినట్లయింది.
చేసింది కదా.
డబ్బులు మాకు మా డబ్బులు మాకు తర్వాత ఇస్తారు. ఒక నెల తర్వాత మళ్ళీ తీసుకుపోతాం, అంతేనా?
సరే
ఓకేనా? అంతే కదా? ఓకేనా? మీరు బాధలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇదంతా మేము చిన్న వీడియో చేసినాము, మీరు ఇంత బాధపడాల్సిన అవసరం లేదు.
అవునా
ఈ కిడ్నాప్ చేసింది నేనే, విన్నారా?
అవునా
ఈ డబ్బులు తీసుకుపోయింది నేనే, డబ్బులు ఇస్తుంది నేనే, అంతా నేనే.
అవునా?
అక్కడ వీడియో కూడా కనిపిస్తుంది. ఇది జస్ట్ prank వీడియో, చూస్తున్నారు కదా,
నాకు వీడేనా ప్రాంకా?
ప్రాంకా?
prank వీడియో.
అమ్మా నా ఫోన్.
అయ్యో మా బాబుని ఇక భలే మేము కరాసలు అనుకున్నాం బాబుని కిడ్నాప్ చేస్తే.
ఎందుకంటే ఈ రోజులలో మీరు మీరు ఫోన్ పట్టుకొని మీరు మైకంలో ఉన్నారు, పిల్లాడికి కూడా ఫోన్ ఇచ్చిన మైకంలో ఉన్నారు, అక్కడ ఉన్నారు.
అవును అవును,
ఆ పిల్లాడు ఫోన్ ఒత్తుకుంటూనే వస్తున్నాడు. ఇట్లా పిల్లాడు ఒక దిక్కు, మీరు ఒక దిక్కు ఫోన్ చూస్తూ ఉంటే రేపు పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పండి. పిల్లలు ఖరాబ్ గారా? మీరు మైకంలో ఉండిపోయారు ఫోన్లు ఒత్తుకుంటా, పిల్లానికి ఫోన్ ఇచ్చేసి మంచిగా పడుకొని ఫోన్ చూస్తూ ఉన్నాడు. ఇట్లయితే ఎట్లా? పిల్లాడిని ఎత్తుకపోతే ఎట్లా?
నిజంగా ప్రాంకేనా సార్?
ఒకవే నిజంగా prank చేసినాం, బాధ ఏం పడలేదు లేదు, ఓకేనా? నిజంగా ప్రాంకే, అర్థమైంది కదా? ఇక ముందు పిల్లలకు ఫోన్ ఇవ్వకూడదు, అనవసరంగా
ఇవ్వం సార్ ఫోన్.
ఇవ్వం సరే అసలుకి
పరేషాన్ కావద్దు. మీరు కన్న తల్లులు కానీ కన్న మన పిల్లలు కూడా కొంచెం జాగ్రత్త చూసుకోవాలి, అవునా కదా? నేను చూస్తున్నా అరగంట సేపు పిల్లలు ఫోన్ ఎత్తుకుంటున్నాడు, మీరు ఆ పొలాన్ని పట్టించుకోలే.
అర్థమైందా? ఇక ముందు కూడా భవిష్యత్తులో పిల్లలను మాత్రం జాగ్రత్త చూసుకోవాలి. ఫోన్ తీసి అనవసరంగా పిల్లలు పరిచయం చేయకండి, మీరు పరిచయం కాకండి. అనవసరంగా ఫోన్లు చూసుకుంటూ మన జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటున్నాం, పిల్లల భవిష్యత్తును దెబ్బతీస్తున్నాం. కాబట్టి ఇక ముందు జాగ్రత్త. మీకోసమే ఈ వీడియో చూసినారు కదా. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేస్తూ ఉండండి. మీరు మా మా వీడియో కోసం చెప్పండి, ఓకేనా?
Thank you friends.
Thank you.
Phone ఎవ్వరు పిల్లలకి ఇవ్వద్దు.
ఇదంతా ప్రాంకే. నవ్వుతున్నారా లేదా?
నమ్ముతున్నాం నమ్ముతున్నాం
నమ్ముతున్నాం నమ్ముతాం.
నవ్వుతున్నారా లేదా?
నవ్వుతున్నాం నవ్వుతున్నాం నవ్వుతున్నాం.
నవ్వుతలేరు, ఇంకా భయంలో ఉన్నారు. ఇదంతా ప్రాంకే, చూస్తారు కదా, ఓకేనా? అంత prank వీడియోనే.
మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జేఎన్ వ్లాగర్సా సార్? జేఎన్ వ్లాగరా?
జయన్ జయన్ okay
జేఎన్ వ్లాగర్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు కూడా ఏ టెంపుల్కి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా పిల్లలకు మాత్రం ఫోన్ అస్సలు ఇవ్వకండి.
ఫోన్ అసలుకి ఇవ్వండి,
ఫోన్లు వేయబట్టి మీరు వాళ్ళకి మీకు డివైడ్ అయ్యి మీరు ఒకరు మీరు ఉంటున్నారు, పిల్లలు ఫోన్లో పిల్లలు ఉంటున్నారు. వాళ్ళని ఎవరు ఎత్తుకుంటున్నారో కూడా అర్థం కాకుండా పిల్లల మైక మా ఫోన్లో ఉంది కాబట్టి ఎవ్వరు మాత్రం ఫోన్లు మాత్రం పిల్లలకు అస్సలు ఇవ్వకండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న గంట సింబల్ మాత్రం నొక్కడం మర్చిపోకండి.
okay okay
మర్చిపోకండి.
Thank you.
thanks. Right.